ఓకే ఫ్రెండ్స్, చాలా అద్భుతమైనటువంటి మెర్కాబాల నిర్మాణంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. వాటిలోని భాగంగానే ఎన్నో అద్భుతమైనటువంటి వివిధ మల్టీ డైమెన్షన్లో మెర్కాబాలు తయారు చేసుకోవటంలో భాగంగా ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ఏంజిలిక్ శ్రీచక్ర హీలింగ్ క్రిస్టల్ మెర్కాబా. ఈ యొక్క అద్భుతమైనటువంటి ఏంజిలిక్ శ్రీచక్ర హీలింగ్ క్రిస్టల్ మెర్కాబా అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ మెర్కాబా ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏంజిల్స్ యొక్క కమ్యూనికేషన్ మనకు ఉంటుంది. ఇది ఏంజిల్ యొక్క వాహనం, అందుకని ఇది ఏంజిలిక్ మెర్కాబా అని దీనికి నామకరణం అనేది ఉంది. ఈ ఏంజిలిక్ మెర్కాబాలో మరి శ్రీచక్రం ఉంది, అలాగే డిఎన్ఏ యాక్టివేషన్ సంబంధించినటువంటి సిస్టమ్ ఉంది, అలాగే మరి అద్భుతమైనటువంటి క్రిస్టల్స్, హీలింగ్ క్రిస్టల్స్ ఉంది. అలాగే శ్రీచక్రం పైన ఒక అద్భుతమైనటువంటి హీలింగ్ క్రిస్టల్ బాల్ ఒకటి ఉంది. అలాగే ఒక ఎనర్జీ, ఒక గ్రిడ్ కనెక్టర్ కూడా దీంట్లో స్పెషల్గా తయారు చేయడం జరిగింది. అలాగే ఈ ఏంజిలిక్ మెర్కాబా పైన ఒక శక్తి చక్రం చూడండి, ఒక స్టార్ టైప్లో ఉంటుంది. సో ఈ రకమైనటువంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు మరి ఎవరైనా కావాల్సిన వారు నా నంబరు 95150988కి మీరు మెసేజ్ చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే మన యొక్క అద్భుతమైనటువంటి మెర్కాబాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ INSPIRING SOUL ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ముందుగా ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు ఏ ఇంటిలో అయితే ఉంటాయో, ఏ ధ్యాన శక్తి క్షేత్రాల్లో అయితే ఉంటాయో అక్కడ అద్భుతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ వైబ్రేషన్ పెంచబడుతుంది. దీని ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అడ్డంకులను తొలగించి ఉన్నతంగా నడిపించడానికి ఈ మెర్కాబాలు ఎంతగానో సహకారం చేస్తున్నాయి. Thank you, thank you, thank you. నమస్తే.